నిజామాబాద్ జిల్లా ఎర్గట్ల మండల కేంద్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రము శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాము. ఈరోజు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం సందర్భంగా అన్నదాన కార్యక్రమము, హోమము, అదేవిధంగా అభిషేకము జరిగినది. ఈ ఈ మందిరానికి చుట్టుపక్కల ప్రజలే, గ్రామ ప్రజలే కాకుండా ఇతర జిల్లాల నుంచి, మహారాష్ట్ర నుంచి, అదేవిధంగా కర్ణాటక నుంచి భక్తులు వచ్చేసి స్వామిని దర్శించుకుంటారు. అదేవిధంగా పదిహేను వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో స్వయముగా వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయము. ఇక్కడ ఏడో తరం మనకు సంబంధించిన దరూరి రజనీకాంత్ చార్యులు ఉన్నారు. అతనితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి.
జై శ్రీమన్నారాయణ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు మా ఎర్గట్ల గ్రామంలో వెలిసిన వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం రోజున స్వామివారి జన్మ నక్షత్ర కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఉదయపూట బ్రహ్మముహూర్తాన స్వామివారి అభిషేకము, ఆరాధన, అలంకరణ, ఆహ్వానము మరియు నూట ఎనిమిది ప్రదక్షిణాల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే దేవాలయం ఆలయం సన్నిధం వద్ద అన్నదాన సత్రము గ్రామ అభివృద్ధి కమిటీ వారు, ఆలయ కమిటీ వారి గ్రామ ప్రజల సహకారంతో అన్నదాన కార్యక్రమం కూడా ఈరోజు నిర్వహించడం జరిగింది. మరియు సాయంత్రము స్వామివారి పల్లకి సేవ కార్యక్రమం కూడా ఉంటుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కలగలని మనం
అదేవిధంగా అంటే ప్రసిద్ధి ఎలా, ఇప్పుడు మనం సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది అన్నారు కదా, ఒకసారి చెప్పండి మీ మాటలు.
ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాల్లో భాగంగా మాఘ పౌర్ణమి ముందు రోజు ఏడు రోజుల ముందు నుంచి బ్రహ్మోత్సవాల కార్యక్రమం నిర్వహిస్తాం. మొదటి రోజుగా స్వామివారి ధ్వజారోహణ గరుడ లగ్నం చూస్తాం. ఆ గరుడ లగ్నం చేసే ముద్ద గరుడ ముద్ద సంతానం లేని వారికి గరుడ ముద్ద వేయడం ద్వారా సంతానం కలుగుతుంది. అది పద్ధతిగా మా వెంకటేశ్వర స్వామి వారు గత వెయ్యి మందికి గరుడ ముద్దలు వేయడం ద్వారా వాళ్ళకి సంతానం పొంది చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే నాగవెల్లి రోజు కూడా నాగవెల్లి దండ కూడా వేయడం జరుగుతుంది. వారు కూడా వచ్చి విశేష భక్తులు వచ్చి సంతానం లేని వారు వచ్చి నమ్ముకొని వేసుకోవడం పోవడం జరుగుతుంది.
అదేవిధంగా ఇక్కడ ఉన్నారు కదా ఇప్పుడు ప్రజలు, అంటే ఎలా ప్రజలు వచ్చేసి ఇక్కడ ఏమైనా సౌకర్యాలు ఉన్నాయా ఉండదందుకు?
అందుకు గ్రామ అభివృద్ధి కమిటీ వారు అన్ని రకాలుగా సౌకర్యాలు నిర్వహిస్తున్నారు. వచ్చిన భక్తులకు అన్నప్రసాదం ఉండేందుకు గ్రామ మార్కెట్ కమిటీ హాల్ కూడా అందుబాటులో ఉంటుంది. వసతులు కూడా కలిగి ఉంది.
స్వయముగా వెలిసిన పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో వెలిసింది. ఒకసారి స్వామివారి మాటలలో తెలుసుకుందాం ఒకసారి.
ఇది స్వయంభుగా శ్రీ జగన్నాథాచార్యులు పదిహేను వందల ముప్పై తొమ్మిది సంవత్సరంలో స్వామి ఇక్కడ సేను కోసం బావి తవ్వగా అందులో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారు, లక్ష్మీదేవి ఆర్వారు కూడా వెళ్ళడం జరిగింది. అవి ప్రతిష్టాపన అక్కడ చేయడం జరిగింది. గ్రామ ప్రజలు, గ్రామ కమిటీ వారు అందరూ కట్టి ఈ దేవాలయం నిర్మించడం జరిగింది. గత వంశపరంగా నాది ఏడో తరంగా ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. జరూరు వంశమే మా వంశమే ఈ కార్యక్రమాలు అన్ని నిర్మించడం జరుగుతుంది.
Over to studio.
లేపు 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 రా. అరే సంగ ఇద్దరు ఆపిందే.